BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మంత్రి రోజాపై నగరి నియోజకవర్గ జెడ్పీటీసీలు అసమ్మతి స్వరం. మాపై కక్ష సాధింపుతో మంత్రి రోజా తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకుంటున్నారు. భవనాలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు తమకు కార్యాలయాలకు భవనం కేటాయించలేదు. తమకు జరుగుతున్న అన్యాయాలపై ఈరోజు జరిగిన చిత్తూరు ఉమ్మడి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో జిల్లా పరిషత్ చైర్మన్ను నిలదీశారు. చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు కూడా ఏమీ చెప్పలేకపోయారు. జగనన్న మంత్రి రోజాకు టికెట్ ఇవ్వద్దు. చిత్తూరు ఉమ్మడి జిల్లాల పరిషత్ సర్వసభ్య సమావేశ అనంతరం మీడియాతో ఆవేదనను తెలియపరిచిన వడమాలపేట జెడ్పీటీసీ సభ్యులు మురళీధర్ రెడ్డి, నిండ్ర మండలం జెడ్పీటీసీ మల్లీశ్వరి.
రెండు ఇంకో రెండు నెలల్లో ఎలక్షన్ ఉంది. ఈరోజు మేము జనరల్ బాడీ మీటింగ్లో మేము ఐదు మంది జడ్పీటీసీలు గట్టిగా నిలదీయడం జరిగింది. నగిరి జడ్పీటీసీ నేను ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని కాబట్టి నాకు మీరు రూమ్ ఇవ్వడం లేదా అని కూడా మాట్లాడడం జరిగింది. మా బాధ ఏమంటే గత ప్రభుత్వంలో మండల వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి జడ్పీటీసీలకు ఒక వడమాలపేటలో తప్పితే మిగతా నాలుగు మండలాల్లో మండల పరిషత్తులో రూములు కేటాయించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జడ్పీటీసీలు ఆ రూముల్ని వాడుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అరవై ఐదు మండలాల్లో ఒక నగిరి నియోజకవర్గంలోనే ఈ రూముల సమస్య ఉత్పన్నమైంది. ఎందుకంటే మేమంతా ఓటేసి గెలిపించినందుకు మాకు కానుక ఇచ్చిందని మేము అనుకుంటున్నాం. అదే కాకుండా మళ్ళీ జడ్పీ జనరల్ ఫండ్ విషయాల్లో కూడా జడ్పీ గౌరవ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మా ప్రతి ఒక్క జడ్పీటీసీకి మా ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో జడ్పీటీసీలు కానీ గతంలో నేను ఎంపీపీ కూడా పనిచేయడం జరిగింది. ఎంపీపీగా పనిచేయనప్పుడు మా మండలంలో జడ్పీటీసీ కూడా మేము గెలవడం జరిగింది. ఆ రోజు గత ప్రభుత్వంలో మాకు ఒక రూపాయి కూడా డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు అందరికీ సమానంగా ప్రతి మండలానికి ఇరవై లక్షల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు చెప్పిన వాళ్ళకి, మంత్రులకి, ఎంపీలకి, రాజ్యసభ మెంబర్లకి, ఎమ్మెల్సీలకి వాళ్ళ వాళ్ళ అవసరాలు బట్టి జడ్పీ నిధుల్ని కేటాయించడం జరుగుతూ ఉంది. కానీ మా కాన్స్టిట్యూషన్లో జడ్పీటీసీలు కేటాయించినటువంటి నిధులను కూడా ఆ యొక్క ఆ ప్రొసీడింగ్స్ మీద ఎస్టిమేట్లు వేయనీయకుండా ఏఈల్ని, డిఈల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఎవరు నాది?
ఇవన్నీ ఎవరో కాదు, మా మంత్రివర్యులు శ్రీమతి రోజా గారు. ఇంకా ఇంతకన్నా మించి చెప్పాలని అవసరం లేదనుకుంటా. మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బందులు పెట్టడం, బిల్లుల విషయంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టడం. మేమంతా కాంగ్రెస్ పార్టీలో నుంచి వైసీపీలోకి రావడం జరిగింది. మేమంతా జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం, ఆమె గెలుపు కోసం ప్రయత్నించాం.
ఆమెను గెలిపించినా కూడా మా మీద కక్ష సాధింపు చర్యలు చేపడతాను. ఈరోజు ఐదు జడ్పీటీసీలకి ఆమె ఓటేలా, మేము జడ్పీటీసీలుగా కాకముందే ఆమెను మేము ఎమ్మెల్యేగా గెలుచుకున్నాం గెలిపించుకున్నాం. మా ముఖ్యమంత్రి వర్యులు ఆమెకి రాష్ట్ర మంత్రి పదవి కూడా ఇచ్చారు. ఇచ్చినా ఆమె యొక్క తీరులో ఏమాత్రం మార్పు రావడం లేదు. మేము చైర్మన్ గారికి గట్టిగా ఈరోజు నిలదీయడం జరిగింది మీటింగ్లో. ఆయన కూడా ఏమీ చెప్పలేకుండా మౌనంగా ఉండడం జరిగింది. అందువలన ఈరోజు మేము మీ ముందుకు రావాల్సిన అవసరం వచ్చింది.
ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు జెడ్పీటీసీ? అదే అంటున్నారు కదా ఎస్సీ నియోజకవర్గం.
జెడ్పీటీసీలు ఐదు మంది ఉన్నారు. నా టార్గెట్ అంతా ఆమెకి వడమాలపేట జెడ్పీటీసీ అయినటువంటి నేనే ఆమె టార్గెట్. ప్రతి మంది ప్రతి అడిగిన ప్రతి ఒక్కరికి అదే సమాధానం చెప్తుంది. మీకు అందరికీ రూములు ఇచ్చేదానికి ఇబ్బంది లేదు, నాకు ఆ మురళీధర్ రెడ్డితోనే ఇబ్బంది చెప్తుంది. మేము మేమేం ద్రోహం చేసామో నేను అడుగుతున్నా. నేను కన్వీనర్గా ఉన్నా రెండు వేల పన్నెండు నుంచి ఎంపీపీగా ఉన్నా. కన్వీనర్గా ఉన్నప్పుడు పదిహేడు వందల ఎనభై ఓట్లు రెండు వేల పద్నాలుగులో మా మండలంలో మెజార్టీ రావడం జరిగింది. ఎంపీపీ అయినాక రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేల మూడు వందల ముప్పై ఓట్లు మెజార్టీ రావడం జరిగింది. ఆ ఓట్లు రావడమేనా నేను చేసిన పాపమని అడుగుతున్నా. కాబట్టి మా నాయకుడికి కూడా మీ ద్వారా విన్నపించుకుంటాం. వేరే వాళ్ళకి ఎవరికైనా టికెట్ ఇస్తే మేమందరం మంచి మెజార్టీతో గెలిపిస్తారు. ఆమె మీద తీవ్రమైన అసంతృప్తి ఉంది. మా కాన్స్టిట్యూషన్లు అందరూ మాకు జగనన్న ముద్దు అన్నారు, కానీ రోజా వద్దని మాత్రం అందరూ చెప్తున్నారు.
ఎస్సీ సామాజిక వర్గం అన్నారు కదా, ఎవరు
గాంధీ మీటింగ్లో మాట్లాడడం జరిగింది.
అంటే వాళ్ళు రాలేదు ఇక్కడికి, వెళ్ళిపోయారు మీతో పాటు.
వచ్చారు, వెళ్ళిపోయారు. ముగ్గురు వెళ్ళిపోయారు. పుత్తూరు వాళ్ళు వెళ్ళిపోయారు. నిండా నిండా జడ్పీటీసీ.
మురళీ మురళీధర్ రెడ్డి.
దించండి.
మాట.